ప్ర ప్రవచనాలు చేస్త చెప్తున్నారు, తర్వాత దెయ్యాలను ఎల్లగొడుతున్నారు, తర్వాత అద్భుతాలను చేస్తున్నారు. ఎవరి నామంలో? యేసుక్రీస్తు వారి నామంలో. షబాష్, ఇదే రా నా తండ్రి పని అన్నాడా? ఏమన్నాడు? అక్రమము చేయువారలారా
నా యొద్ద నుండి పొండి. నేను మిమ్మును ఎన్నడూ
నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను. ఏంటి ఎరగడా? అసలు వీళ్ళంటే ఎవరు తెలీదా? ఏమండి, భూమి మీద ఉన్న మనుషులందరూ తెలుసు ఆయనకి. తెలుసా తెలీదా? ఆయన కంటికి కనిపించని సృష్టం ఏదైనా ఉందా? అందరూ తెలుసు ఆయనకి, కానీ ఎవరు తెలియదంట? ఎవరు తెలియదంట? ప్రవచనాలు చెప్పేవాళ్ళు తెలీదు, వాళ్ళు ఎవరో తెలియదు ఆయనకి. ఆయన నామాన చేస్తున్నా వాళ్ళు ఎవరు తెలీదు. దెయ్యాలను ఎల్లగొట్టే వాళ్ళు తెలీదు ఆయనకి, ఆయన వాళ్ళు తెలీదు. తర్వాత అద్భుతాలు చేసేవాళ్ళు తెలీదు. ఎన్నడూ ఎరగను. ఎప్పుడు తెలీదా ప్రభా? ఆడ మీటింగ్ పెట్టి చేసామే, ఆడ చేసామే, ఈడ చే నా తెలీదు ఆయన, నా తెలీదు. అక్రమము చేయువారులారా
నా యొద్ద నుండి పొండని వారికి
అంటే ఆయన పేరు అడ్డు పెట్టుకుని ఏం చేశారు వీళ్ళు? అక్రమము చేశారు. సక్రమం, క్రమం లేదు. చేయువారులారా నా యొద్ద నుండి పొండి, పొండి. ఎందుకు పొమ్మంటున్నాడు? ఎందుకు పొమ్మంటున్నాడు? ఇవే తండ్రి పనులు అనుకున్న వారిల్లు, ఇవే దేవుని పనులు అనుకునేవారు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, వాళ్ళు ఎంత పెద్దవారైనా ఈరోజు సమాజంలో ఎవరు పెద్దోళ్ళు? వీళ్ళేనండి, వీళ్ళేనండి. వేల మంది, లక్షల మంది వీళ్ళే పెద్దోళ్ళు. వాళ్ళు ఎంత పెద్దవారైనను యేసుక్రీస్తు వారు ఏమంటాడు తెలుసా? పొండి, నన్ను వదిలి పొండి అంటాడే గాని రండి ఆయన రండి అంటాడా? రండి అనడండి. రండి అని ఆయన అనడు. మరి రండి అని ఎవరిని అంటాడు? రండి అని ఎవరిని అంటాడు? మత్తయి సువార్త ఇరవై ఐదు, రండి అని ఎవరిని అంటాడు? ఇరవై ఐదు ముప్పై ఒకటి నుండి,
తన మహిమతో మనుష్య కుమారుడు
తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దేవదూతలు వచ్చినప్పుడు, ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు
ఆయనతో కూడా వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సమస్త జనములు ఆయన ఎదుట పో
సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడును.
గొల్లవాడు
అమ్మ నేను చెప్తానుండు, గొల్లోడు మేకల్లో నుండి గొర్రెల్ని వేరు చేసినట్లుగా ఆయన నీతిమంతుల్లో నుంచి అనీతిమంతుల్ని వేరు చేస్తాడు. భక్తుల్లో భక్తుల్ని భక్తిహీనుల్ని వేరు చేసేస్తాడు. భక్తిహీనుల్ని అనగా పాపుల్ని ఆ ఎడం వైపున పెట్టేస్తాడు, కుడివైపున నీతిమంతుల్ని అంటే భక్తుల్ని పరిశుద్ధుల్ని పెట్టించుకుంటాడు. పెట్టేసుకొని ఇప్పుడు కుడివైపున ఉన్నటువంటి నీతిమంతులతో పరిశుద్ధులతో ఆయన ఏమంటాడో తెలుసా? నా తండ్రి చేత,
ఆశీర్వదింపబడిన వారలారా
ముప్పై నాలుగమ్మా, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి.
రండి, లోకము
ఎవరిని రమ్మంటున్నాడు?
నా తండ్రి
వీళ్ళని రమ్మంటున్నాడు. వాళ్ళనేమో పొమ్మంటున్నాడు, వీళ్ళని రమ్మంటున్నాడు. ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి, సొంతం చేసుకోండి. ఎందుకు? ఎందుకంటే నేను ఆకలిగొని ఉంటిని, మీరు నాకు భోజనం పెట్టారు. నేను దప్పిగొంటిని, నాకు దాహం ఇచ్చారు. నేను పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకున్నారు. నేను దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చారు. నేను రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చారు. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్తున్నాడు. అప్పుడు
అందుకు నీతిమంతులు
అందుకు నీతిమంతులు ఏమంటున్నారు? ప్రభువా, ఏమండి రెండోసారి అన్నారు ఇల్లు ఇల్లు ఒక ప్రభు అని ఒకసారి అన్నారు, రెండుసార్లు అన్నారా?
ఎప్పుడు నీవు ఆకలి
వాళ్ళు వాళ్ళకి అదే పని. వీళ్ళు వాక్యం తెలియని వాళ్ళే అన్నిసార్లు అనేది, తెలిసిన వాళ్ళు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే వాళ్ళు లాజరు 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 రా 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 అన్నాడా? ఆహా, ఒకసారి లాజరు రా బయటకు రా. కనుక తెలిసిన వాళ్ళు ఒకసారే, తెలియని వాళ్ళే. ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి గొని ఉండుట చూచి